హాయ్ హలో, ఇవాళ మా లంచ్ స్పెషల్స్ ఏంటో చూద్దామా. ఇవాళ కొంచెం చాలా లేట్ అయింది లంచ్ ప్రిపరేషన్కి. ఇంకా వేడిగా అన్నం చేసేసాను. ఎగ్స్ పగలగొట్టేసి ఆయిల్లో ఓన్లీ ఉప్పు కారం పసుపు వేసి వేపుకొని అందులోనే గరం మసాలా కూడా వేసి ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇంకా ఉసిరికాయ ఊరగాయ నేను చేసిన నెయ్యి వేడి అన్నంలో వేసి అయితే బాగా కలిపేసుకున్నాను. అది ఇంకొకరికి పెట్టేసి పిల్లలకి ఇంకొంచెం నేనైతే టేస్ట్ చూస్తున్నాను, చాలా బాగుంది. ఇంకా నేను కూడా తినేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాను. నాకు ఫీవర్గా ఉంటే హాస్పిటల్కి వెళ్ళాను. ఇంకా అక్కడ చేపలు కనపడ్డాయి, ఫ్రెష్గా బాగున్నాయి. ఇంకా ఇంటికైతే తీసుకొచ్చాను. ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, అందులోనే ఎండు కొబ్బరి, ఈ డ్రై ఐటమ్స్ అన్నీ ముందుగా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత తెల్లగడ్డ, టైం లేదనమాట, అప్పటికే రెండు అయిపోతుంది. ఇంకందుకు తెల్లగడ్డనైతే ఒలవకుండా అట్లే వేసేసాను. ఇంకా చిగురు కూడా వేసాను. చిగురు ఆయిల్లో బాగా వేపుకొని అందులోనే మిక్సీ చేసేసి ఈ చేపలకు కాసేపు పట్టించి తిరువాతలో అయితే ఈ చేపలు వేసాను. ఇంకా పేస్ట్ పట్టించి వేసేసి కారము ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నాను. టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించి ధనియాల పొడి వేసేసుకొని ఇంకా ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్నాను. అంతే, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చింత చిగురు చేపల పులుసు. చిగురు అయితే కనపడదు, అంటే మనం వేపి ఆయిల్లో మిక్సీలో వేసాం కదా, అసలు వేసినట్టే కనుక్కోలేము. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగొచ్చింది చింత చిగురుతో చేపల పులుసు. ఇందులో కాంబినేషన్ వచ్చేసి ఇంకా వేడివేడిగా చేపల పులుసుతో పాటుగా జొన్న రొట్టె చేశాను. నాకు, మా ఆయనకి, మా అత్తకి ఒక మూడు మాత్రమే చేశాను. ఇంకా అన్నము అంతే అండి. ఇవాల్టి మా లంచ్ వచ్చేసి చింత చిగురు చేపల పులుసు. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా బాగొచ్చింది. చాలా అంటే చాలా బాగొచ్చింది. ఇంకా జొన్న రొట్టె, అన్నము అంతే అండి ఈ వీడియో. Like, share, subscribe. మూడు రొట్టెలు చేయగా ఈ చిన్న కొంచెం పిండి మిగిలింది, దీంతో ఇంక చిన్న రొట్టె అయితే చేశాను. బాయ్.